SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా. 12 రోజుల భీకర దాడులతో ఇరాను అణు కేంద్రాలను ధ్వంసం చేయడంతో ఇజ్రాయిల్ ఇరాన్ల మధ్య యుద్ధం ఆగింది. ఇరు దేశాలు సీజ్ ఫైర్ కి అంగీకరించాయి. కాగా వేల సంఖ్యలో ఇరాన్లో అక్రమంగా ఉన్న మిసైలు, అణుబాంబుల నుంచి ప్రపంచాన్ని ఇజ్రాయిల్ కాపాడిందని ఆ దేశ నేతలు పేర్కొన్నారు.
ఏడుసార్లు వాయిదా పడి ఎట్టకేలకు యాక్సియామ్ 4 మిషన్లో భాగమైన స్పేస్ ఎక్స్ ఫాల్కన్ 9 రాకెట్ అంతరిక్షంలోకి విడుదల కానుంది. భారత వ్యోమగామి శుభాంశు శుక్లాతో పాటు మొత్తం నలుగురు వ్యోమగాములు అంతర్జాతీయ స్పేస్ స్టేషన్కి చేరి 14 రోజులు వివిధ పరిశోధనలు నిర్వహించనున్నారని నాసా విడుదల చేసింది.
5 ఏళ్ల క్రితం నేషనల్ హీరోగా పేరుగాంచిన భారత వింగ్ కమాండర్ అభినందన్ వర్ధమాన్ను పట్టుకున్న పాక్ ఆర్మీ మేజర్ మొయిజ్ అబ్బాస్ను తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ తాజా ఎన్కౌంటర్లో హతమార్చింది.
తెలంగాణ ప్రభుత్వం ఒలింపిక్స్ లో గోల్డ్ మెడల్ సాధించే క్రీడాకారులకు ప్రస్తుత నగదు రివార్డ్ 2 కోట్లను 6 కోట్ల రూపాయలకు పెంచుతున్నట్టు, అదే సిల్వర్ మెడల్ కు 4 కోట్లు, ఆసియా క్రీడల్లో గోల్డ్ అయితే 3 కోట్లుగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం క్రీడలను ప్రోత్సహిస్తూ నిర్ణయం తీసుకుంది.